సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలో రుద్రారం గ్రామంలోని సిద్ధి గణపతి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఉదయం పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు, గణపయ్యకు సింధూరంతో ప్రత్యేక అలంకరణ కావించి భక్తులకు దర్శనం అవకాశం కల్పించారు. ఆలయ ఆవరణలో ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి మహాపడి పూజ భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. సుమారు యాభై వేల మంది భక్తులు హాజరయ్యారు. నూతన సంవత్సరం పురస్కరించుకొని స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆలయానికి విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పాలక మండలి సభ్యులు, అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలందరూ ఆయురు ఆరోగ్యాలతో సుభిక్షంగా ఉండాలని భగవంతుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు. భగవంతుని దీవెనలతో నియోజకవర్గాన్ని గత మూడు దఫాలుగా అభివృద్ధిలో ముందు వరుసలో ఉంచేందుకు తమ వంతు కృషి చేస్తున్నామని తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ట్రాఫిక్ ను ఎప్పటికప్పుడు క్లియర్ చేశారు.
రెండు నిమిషాలు చిన్న నడవాలి.
ఒకటో తారీఖు క్యాలెండర్ మారింది కాబట్టి ఒకటో తారీఖు మనకు ఏడు ప్రారంభిస్తాము. మళ్ళీ ముప్పై ఒకటి వరకు కూడా అన్ని రకంగా మీకు కంట్రోల్ అవుతుంది కాబట్టి తప్పకుండా
తాళమైందా?
నూతన సంవత్సరం వేళ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రుద్రారం శ్రీ గణేష్ గడ్డ వినాయక దేవాలయం భక్తుల రద్దీతో కిటకిటలాడింది. ఉదయం నుంటే భక్తులు బారులు తీరారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో లావణ్య తెలిపారు.